Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున thank you, thank you, thank you, gratitude all of you. మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude మా, లవ్ you all. ఈరోజు నేనేమనుకున్నానంటే, మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తున్నారు, మీ మనసులో ఏం ఆలోచనలు ఉన్నాయి మీ పర్సన్ మీద, ఈ టాపిక్ తీసుకుందాం అనుకున్నాను. క్లియర్ అవుతుంది కదా మీరు ఎంతవరకు మీ ఎనర్జీస్ ఏంటి అనేది కూడా చాలా అయింది చూసి. సో మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను, మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేస్తాను. ఓకేనా? ఎవరి ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతాయో చూద్దాం. ఇక్కడ మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను, ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ కెరీర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ మనసులో అసలు ఏమి నడుస్తుంది చూద్దాం అవన్నీ. మీ ఫస్ట్ మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి అమ్మా. ఫస్ట్ అంతకంటే ముందు కూడా డీప్ బ్రీత్ ఒక 3 టైమ్స్ తీసుకొని రిలీజ్ చేస్తూ ఉండండి. చేయండి. డీప్ బ్రీత్ తీసుకోండి. ఇన్హేల్, కడుపు నిండా ఊపిరి తీసుకొని కాసేపు అట్లా హోల్డ్ చేసి తర్వాత నిదానంగా ఎక్స్హేల్ అన్నప్పుడు వదిలేయండి. Start. Inhale, hold, exhale, hold, inhale, hold, exhale. మళ్ళీ ఇన్హేల్, హోల్డ్ చేయండి, ఎక్స్హేల్. ఓకేనా? ఇప్పుడు డీప్ బ్రీత్ తీసుకొని మీ పేరు చెప్పుకోండి, మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. Please angels, please guide me. మా వ్యూవర్స్ మనసులో అట్ ప్రెజెంట్ ఏమేమి నడుస్తున్నాయి, వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ ఈ రీడింగ్ ద్వారా తెలియచేయండి ఏంజల్స్.
Please angels, మా వ్యూవర్స్ యొక్క మనసులో అట్ ప్రెసెంట్ ఏం నడుస్తుంది, వాళ్ళ పర్సన్ గురించే కానీ వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్సే కానీ. Please angels, please guide me. Okay, చూద్దాం. ముందు అన్ని తీసేసిన తర్వాత చూద్దాం. తర్వాత రివీల్ చేద్దాం ఇవంతా, చూద్దాం. Right, bottom energy 10 of wands. And me person ఏం ఆలోచిస్తున్నారో మీ గురించి, తన సిచ్యువేషన్స్ గురించి, తన లైఫ్లో జరుగుతున్న విషయాల గురించి, అసలు తన మనసులో ఏమేమి నడుస్తూ ఉన్నాయి చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మైండ్లో, మనసులో అట్ ప్రెజెంట్ ఏం ఆలోచనలు నడుస్తున్నాయి మా వ్యూవర్స్ గురించి, లేదా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ లైఫ్లో జరుగుతున్న విషయాల గురించి, అసలు వాళ్ళ మనసుల్లో ఏం నడుస్తున్నాయి చూద్దాం. Please guide me. Teddy bear, separation, abundance, the golden mirror, camera. అది ఎప్పుడు 24 అవర్స్ ఉంటూనే ఉంటుంది, spying camera, right? Karmic relationship, sunglasses, passion, దీనికి ఏం తక్కువ లేదు. Sword of rose, sword of rose, rose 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 rose, రోజా పువ్వా రోజా పువ్వా అనుకుంటూ ఉన్నారు ఈ person, right? Girl with a snake, third party situation, right? సరే, క్లారిఫై చేస్తాం, మాట్లాడదాం, ఇది కూడా రివీల్ చేసేద్దాం. మీరేమనుకుంటున్నారు?
జస్టిస్, న్యాయం కోరుకుంటున్నారు. Very good. Devil, అమ్మో బూచోడు వచ్చేసాడు. Page of wands, queen of wands, page of cups, king of cups, queen of swords, the star. Very good. Wow, the wheel of fortune. ఇక్కడ bottom energy, 10 of wands, oh my god, 10 of swords, ఓ నాయనా, 6 of swords, strength, right. ఇక్కడ ఎవరి energies I don't know, but చాలా బర్డన్లో అయితే ఉన్నారు, అలసిపోయి ఉన్నారు జీవితంలో. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, పోరాడి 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 అనుభవాలు, హార్ట్ బ్రేక్స్, చీటింగ్స్ ఇవన్నీ ఎదుర్కొని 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 జీవితం నైరాస్యత అంటారు కదా, విరక్తి, ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోదాం, నాకు అసలు ఎవరు వద్దు, ఏమీ వద్దు, అసలు ఈ ప్రపంచమే వద్దు, నేను ఎక్కడికన్నా నేచర్లో ఒంటరిగా, నాకు కావాల్సింది మానసిక ప్రశాంతత, మనశ్శాంతి, ఇంత హ్యాపీనెస్, ఇదే మీరు కోరుకుంటున్నారు. కానీ ఎట్లా అంటే అన్ని రకాలుగా బర్డన్స్ మోస్తున్నారు అనేది కనపడుతుంది. ఒంటరి పోరాటం చేస్తున్నారు అనేది కనపడుతుంది. మీ లైఫ్లో బాధ్యతలైతే బీభత్సంగా మోస్తున్నారు అనేది కనపడుతుంది. బర్డన్స్, కష్టాల మీద కష్టాలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. future ఏంటి అర్థం కావట్లా. అసలు ఇవన్నీ ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోదామా, దూరంగా వెళ్ళిపోదామా ఆలోచిస్తున్నారు. కానీ మళ్ళీ మీ ప్రాణం వెనక్కి లాగుతూ ఉంది. అది మీ పర్సన్ విషయంలో కావచ్చు, మీ ఫ్యామిలీ విషయంలో కావచ్చు. మీ ఆలోచనలు వదిలి వెళ్ళలేకపోతున్నారు, ఉండి బతకలేకపోతున్నారు సంతోషంగా. ఇదే సిచ్యువేషన్ కనపడుతుంది. అలసిపోయారు, చాలా అలసిపోయారు జీవితంలో పోరాడి పోరాడి, కష్టాలు ఫేస్ చేసి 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 బీభత్సంగా అలసిపోయారనమాట. అనారోగ్య సమస్యలు కూడా ఫేస్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. మైండ్, హెడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, బ్యాక్ పెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అండ్ భుజాలు, మోకాలి కింది భాగం పెయిన్స్, నడుము నుంచి కింది భాగం పెయిన్స్, ఆ ప్రాబ్లమ్స్ ఇవి ఫేస్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. అండ్ ఆలోచనలకు సంబంధించి కూడా ఒకటికి మించిన ఒకటికి భారం ముయ్యలేక ఈడ్చుకొని బలవంతంగా అలసిపోయి పోరాడుతున్న, ముందుకు వెళ్తున్న ఒక పర్సన్ లాగా చెప్పొచ్చు మిమ్మల్ని. అలాంటి ఎనర్జీస్లో ఉన్నారు బాటమ్ ఎనర్జీ. ఏంటి అంటే కానీ ఇక్కడ ఎట్లా ఉందంటే మీ లైఫ్లో ఉన్న పర్సన్ నెగిటివ్ ఎనర్జీ కనపడుతుంది ఇక్కడ. అది మీ స్పౌజే కావచ్చు, లేదా సమ్ థర్డ్ పార్టీ సిచ్యువేషనే కావచ్చు, లేదా మీ స్పౌజ్ రిలేషన్షిప్లో, మీ స్పౌజ్ లైఫ్లో సమ్ స్పౌజ్ అంటే వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా కావచ్చు, వాళ్ళ లైఫ్లో సమ్ అదర్ డెవిల్ ఎనర్జీ ఎవరో ఉన్నారు అనేది కనపడుతుంది. అది వాళ్ళ పేరెంట్సే కావచ్చు, రిలేటివ్సే కావచ్చు, సమ్ అదర్ ఉమెన్ ఎనర్జీ కనపడుతుంది. Mother issue and some other women energy కనపడుతుంది. సో మీ పర్సన్ డెవిలిష్ ఎనర్జీస్ అనుకోండి, ఇటు ఫ్యామిలీలో పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కావచ్చు, some other third parties situations, issues, family problems and కోర్టుకి సంబంధించిన ఇష్యూస్, ప్రతి విషయంలో కూడా ఈవెన్ దో మీ స్పౌజ్కి మీ మీద ప్రేమ ఉన్నా కూడా బయటికి చూపించలేని మనస్తత్వం, calm type, silent silence silence, పైకి ఎక్స్ప్రెసివ్ కాదు, మాట్లాడలేరు, అక్కడ ఖండించలేరు. మీకు అగైనెస్ట్గా ఎవరన్నా మీ గురించి మాట్లాడుతుంటే ఆ పర్సన్ ఖండించలేరు. ఇది తను కరెక్ట్, రాంగ్ కాదు, కరెక్ట్ అని తను మీ వైపు నిలబడి మాట్లాడే పర్సన్ కాదు. అవతల ఎంత మీ మీద ప్రేమ ఉన్నా కూడా అవతలి వైపుకి ఎనర్జీస్ డౌన్ అనమాట. వాళ్ళ మాటే వినడము, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఎంత మీరా వాళ్ళ అని బేరీ చేసుకుంటే వాళ్ళకే ఎక్కువ మొగ్గు చూపుతారు మీ పర్సను. అలా కనబడుతుంది. అది వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్ ఇంపాక్ట్ కావచ్చు. ఇది కనబడుతుంది. అండ్ ఈ పర్సను మీ పర్సన్, మీకు సంబంధించిన పర్సన్ మీ మనసులో ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్కి సంబంధించి? చాలా మనీ మైండెడ్, అవసరం ఉన్నప్పుడు, నీడ్ ఉన్నప్పుడు మాత్రమే మీ లైఫ్లోకి రావడము. అది మనీ పరంగా కావచ్చు, ఇంకే పరంగానూ కావచ్చు. నీడ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మాత్రమే మీకు అన్యాయం జరుగుతుంది, జరిగింది, అన్ని రకాలుగా మీరు అన్యాయం న్యాయం మీకు దక్కలేదు అనేది మీ ఫీలింగ్. ఇది ఒక్కోసారి మీరు ఏం ఆలోచిస్తారంటే first card and last card past life karma relationship అనేది కనపడుతుంది.
చాలాసార్లు కూడా మీరు అనుకొని ఉన్నారు, ఏ జన్మలో ఏ కర్మ చేసుకొని ఉన్నానో ఇలాంటి పర్సన్ని పొందాను, ఇలాంటి ఫ్యామిలీలో లైఫ్ లీడ్ చేయాల్సి వస్తుంది, నాకంటూ ఇక్కడ విలువ లేదు, వాల్యూ లేదు, రెస్పెక్ట్ లేదు, ఒక ఇంపార్టెన్స్ లేదు, వాళ్ళ ఎవరెవరి అవసరాలకి నేను ఉపయోగపడుతున్నాను అంతవరకే, ఇట్లాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. మేబీ ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ కూడా ఉండుండాలి, ఎందుకంటే ఈ ఎనర్జీస్ కూడా కనపడుతున్నాయి. కిడ్స్ విషయంలో కాంప్రమైజ్ అయ్యి ఉంటున్నారు అనేది కనపడుతుంది. అట్ the same time yes, ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్న సమ్ అదర్ పర్సన్ ఎవరో కనపడుతున్నారు, ఎందుకంటే డెవిల్ ఎనర్జీ కూడా కనపడుతుంది. సమ్ అడిక్షన్స్ ఉన్నాయి మీకు కొంతమంది విషయంలో. ఆ అడిక్షన్స్ విషయంలో కూడా ఆ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్ అనేది కనపడుతుంది. ఎవరైతే మీకు అన్యాయం చేస్తున్నారో, చేశారో వాళ్ళు మీకు సారీ చెప్పాలి, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోవాలి, అపాలజీ అడగాలి మిమ్మల్ని. వాళ్ళని వాళ్ళు ఓపెన్ అప్ చేసుకొని మీతో ప్యాచప్ అవ్వాలి, లేదా మిమ్మల్ని సారీ అడగాలి, వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకోవాలి, న్యూ బిగినింగ్ కావాలి, ఇలా మీరు కోరుకుంటున్నారు. కానీ ఏ విషయంలోనూ ఇక మీదట మీ మైండ్ సెట్ అంతా కూడా నెగిటివిటీగా ఎక్కువ ఉంది ఇప్పుడు. ఎవరి energies I don't know, past పర్సనే కానీ, ఇప్పుడు మీ లైఫ్లో ఉన్న పర్సనే కానీ, సపరేషన్లో ఉంటున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే మీ పర్సన్ని చాలా స్ట్రిక్ట్గా కొన్ని క్వశ్చన్స్ రూడ్గా అడగాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి. అట్ the same time మీరు అడుగుతున్నవి అన్నీ కరెక్టే, వాస్తవాలే, నిజాలే. కానీ ఆ నిజాల్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో అవతల వాళ్ళు లేరు. మీరు ఏమి క్వశ్చన్ చేస్తున్నా, ఏమి ఆర్గ్యూ చేస్తున్నా, ఏమి అడుగుతున్నా, పాయింట్అవుట్ చేసి అడుగుతున్నా, కట్ టు కట్ మాట్లాడుతున్నా అవతల వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. సైలెన్స్, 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 అంతే. పిచ్చిలేస్తుంది మీకు. కానీ మేబీ ఇక్కడ కొంతమంది చూస్తున్న వ్యూవర్స్లో కోర్టులో జాబ్ చేసేవాళ్ళు అయ్యుండొచ్చు, లేదా ఏదైనా ఆఫీస్లో నార్మల్ జాబ్ చేసే వాళ్ళే కావచ్చు, మేనేజర్ క్యాడర్లో ఉండే వాళ్ళే కావచ్చు, ఒక బాసీ నేచర్లో ఉండే వాళ్ళే కావచ్చు. అండ్ నోటరీ రాయడము ఇట్లాంటివి, రిజిస్టర్ ఆఫీసు ఇట్లాంటివి, అండ్ లేదా ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు పెద్దరికంగా నిలబడి తీర్పు చెప్పగలిగే క్యాడర్‌లో ఉండేటటువంటి ఇట్లాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే సత్యం. ఇంకొకటి మీరు అన్ని రకాలుగా క్యాపబుల్ పర్సన్. క్యాపబుల్ పర్సన్. మీకు ప్రేమను చూపిస్తే, రెస్పెక్ట్ ఇస్తే తిరిగి అదే వాళ్ళకిస్తారు. అదే మీతో రూడ్‌గా బిహేవ్ చేస్తే అంతకంటే మీరు రూడ్‌గా బిహేవ్ చేస్తారు అనేది కనపడుతుంది. బట్ ఇక్కడ మీరు ఎందుకు ఆగున్నారు అనంటే వీళ్ళతో ఉన్న రిలేషన్ బాండింగ్ అలాంటిది. దానివల్ల మీరున్నారు. కానీ మీకెట్లా ఉందంటే ఈ బర్డెన్స్ నుంచి విముక్తి అయిపోయి, ఈ రెస్పాన్సిబిలిటీస్ నుంచి విముక్తి అయిపోయి, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి అనే ఒక మీ మైండ్ సెట్ అలా ఉంది. రైట్? కానీ ఒక హోప్ తోటి, ఒక ఆశతోటి ఎమోషనల్‌గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ, మీకు ఒక మంచి పీరియడ్, ఒక మంచి టైం రాబోతుంది. వస్తది. ఏ రోజుకైనా మీ టైం మారుతది. అదృష్టం కలిసొస్తది. మీ లైఫ్ హ్యాపీగా ఉంటది. మీ లైఫ్‌లో ప్రేమ, రిలేషన్‌షిప్ పరంగా, ప్లస్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ పరంగా, నాలెడ్జ్ పరంగా, అబండెన్స్ పరంగా అన్ని రకాలుగా సక్సెస్ ఉంటది అనే ఒక హోప్ తోటి, ఆశతోటి నిరీక్షిస్తున్నారు అనేది కనపడుతుంది. మీ ఆలోచన విధానం అలా ఉంది. ఒకవేళ మీ పర్సన్‌తో మీరు సెపరేషన్‌లో ఉన్నా కూడా మీ పర్సన్ని చాలా క్వెషన్స్ అడిగి క్లారిఫై చేసేసుకోవాలి. అంత కోపం కూడా ఉంది మీకు. అదే కనపడుతుంది. రైట్? అండ్ మీ పర్సన్ తోటి, మీ ఫ్యామిలీ తోటి ఇట్లాంటి అడిక్షన్, కొంతమందికైతే మనీ విషయంలో అడిక్షన్ ఉంది మీకు చూసే వాళ్ళకి. కోర్ట్ ఇష్యూస్ ఏదో జరుగుతూ ఉన్నాయి మీ లైఫ్‌లో. ఇది ప్రస్తుతానికైతే బర్డెన్‌గా మీ లైఫ్‌ని లీడ్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. మీకు future లో న్యాయం జరగాలి, జరుగుతది అనే ఒక హోప్ తోటి, ఆశతోటి వెయిట్ చేస్తూ ఉన్నారు. మంచి టైం వస్తది. మీకు కూడా అదృష్టం కలిసొస్తది. ఆ టైం వచ్చేదాకా వెయిట్ చేయాలి. మీకు న్యాయం జరుగుతుంది అనేది ఒక ఆశతోటి వెయిట్ చేస్తూ ఉన్నారనేది ఇక్కడ కనపడుతుంది. రైట్? కొంతమంది అయితే కొంచెం హెల్త్ ఇష్యూస్ తోటి సఫర్ అవుతున్నారు. అది కూడా దాని నుంచి కూడా విముక్తికి అది కూడా నయం అవ్వాలి అని వెయిట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఎమోషనల్‌గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ నడుస్తున్నారు అనేది కనపడుతుంది. ఇది మీ ఎనర్జీస్. రైట్? ఇంకా మీ పర్సన్ విషయానికి వచ్చేటప్పటికి మీ పర్సన్ ఎలా ఉన్నారు అని అంటే మీ లైఫ్‌లోకి తను చాలా ప్యాషనేటెడ్‌గా ఆలోచిస్తున్నారు.
మీరు చూస్తున్నట్టు తన లైఫ్ లేదు. టు బీ ఫ్రాంక్, మీరు ఏదైతే ఒకవేళ మీ పర్సన్ మీకు కనపడుతున్నారు, చూస్తున్నారు మీరు, లేదా మీ పర్సన్ గురించి మీరు అజ్యూమ్ చేసుకుంటున్నారు అది నెగిటివ్గా అనుకుంటే, కానీ పైకి చూస్తున్నట్టు మీ పర్సన్ లైఫ్ అయితే లోపలైతే లేదు. ఓకేనా? తను కార్మిక్ రిలేషన్షిప్లో ఉన్నట్టు ఉన్నారు, అది కనపడుతుంది. అండ్ ఇక్కడ ఈ కార్డ్ని బట్టి మీ పర్సన్ కార్మిక్ రిలేషన్షిప్లో ఉన్నారు. మీ పర్సన్ ఎవరి రిలేషన్షిప్లో అయితే ఉన్న, మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో అదర్ పర్సన్, వాళ్ళు చాలా హార్మ్ఫుల్, పాయిజనస్ అనమాట. సో అదే కనపడుతుంది. అండ్ అందుకని మీ పర్సన్ మీ వరకు ఆ ఎనర్జీస్ రాకూడదు అని బౌండరీస్ క్రియేట్ చేసుకొని మిమ్మల్ని అవాయిడ్ చేశారనేది కనపడుతుంది. ఆల్రెడీ మీ పర్సన్ కార్మిక్ రిలేషన్షిప్లో, అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రిలేషన్షిప్లో టర్మాయిల్స్ అంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. అటువైపు వదిలే సిచ్యువేషన్ కాదు అది. ప్లస్ ట్రిగ్గర్స్ ఒకదాని మీద ఒకటి ఎదుర్కొంటూ ఉన్నారు, ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ మీ దాకా రాకూడదు అని తన బౌండరీస్ క్రియేట్ చేసుకున్నారు, తన వైపునే తన నుంచే కట్ చేసుకున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఇది ఎవరి energies I don't know. And మీ మీదైతే చాలా ప్యాషన్ ఉంది. మీరిద్దరూ ఇప్పుడు సపరేషన్లో ఉన్నారు అనేది కనపడుతుంది. సాడ్నెస్లో ఉన్నారు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? అండ్ మీ గురించి future గురించి ఒక సర్టనిటీ లేదు. అంటే future ఏం చేయాలి, ఎలా ఉండాలి, మీ ఇద్దరు రిలేషను future లో ఎలా ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి, తను ఏం చేసే సిచ్యువేషన్లో లేరు. సో ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి మీ విషయంలో. అందుకని సపరేషన్లో ఉన్నారు. ఎందుకు ఈ సపరేషన్ కూడా ఎందుకు చేసుకున్నారంటే కార్మిక్ ప్రాబ్లమ్స్, కార్మిక్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ కార్మిక్ కూడా చాలా పాయిజనస్ అనమాట, చాలా పాయిజనస్. అంటే మేబీ మీ పర్సన్ని స్పై చేయడం, తన గ్రిప్లో పెట్టుకోవడానికి ట్రై చేయడం, లేకపోతే తన మొబైల్ హ్యాక్ చేయడం, లేకపోతే దాన్ని ఏమంటారు, ఏం చేస్తున్నారని ఒక కన్ను వేసి ఉంచడం, మొబైల్స్ చెక్ చేయడం, ఇట్లాంటి ఎనర్జీస్ కూడా అక్కడ కనపడుతున్నాయి. మేబీ ఈ మీకు సంబంధించిన విషయంలో పాస్ట్లో కూడా ఇక్కడ వాళ్ళకి మధ్య ప్రాబ్లమ్స్ జరిగినాయి, గొడవలు జరిగినాయి అనేది కనపడుతుంది. అండ్ కాకపోతే ఇప్పుడు మీ పర్సన్ పాజిటివ్ మైండ్ సెట్లో ఉండడానికి ట్రై చేస్తున్నారు. అబండెన్స్, ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు అనేది కనపడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న లైఫు బాగలేదు, ఆల్రెడీ మిమ్మల్ని దూరం పెట్టున్నారు.
ఈ సిచ్యువేషన్లో సాడ్నెస్ కాక ఏమొస్తుంది? ఇంకా ఇక్కడ రిలేషన్షిప్ పరంగా ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ ఇంక లేదు కాబట్టి అక్కడ ఏం చేస్తున్నారు, ఫైనాన్సెస్ మీద ఫోకస్ పెట్టున్నారనమాట. తన కెరీర్ మీద ఫోకస్ పెట్టున్నారు. అండ్ మీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, చాలా ఫ్లర్టింగ్ ఎనర్జీస్ ఉంది, మీతో డేట్ చేయాలి అనుకుంటున్నారు, డేటింగ్కి వెళ్ళాలి అనుకుంటున్నారు, రొమాన్స్ కోరుకుంటున్నారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు మీ మీ విషయంలో. మీకు మేబీ పాస్ట్లో టెడ్డీ బేర్ గిఫ్ట్గా కూడా ఇచ్చుండొచ్చు. మేబీ ఒకవేళ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే తన ఇమాజినేషన్, మీకు టెడ్డీ బేర్స్ ఎవరికో ఇష్టము, టెడ్డీ బేర్స్ గిఫ్ట్ చేయాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఫ్లర్టీగా మీతో మాట్లాడడం, సరదాగా మాట్లాడడం చాలా కాలం అయిపోయింది. సో ఎందుకు అలా తన మనసులో ఉన్నా కూడా పాస్ట్లో ఎందుకు ఇప్పుడు మీ పర్సను తన మనసులో అలా ఉన్నా కూడా మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు అని అంటే, ఒకటి థర్డ్ పార్టీ సిచ్యువేషను, రెండు తన కెరీర్, మూడోది ఈ పర్సన్ పాస్ట్లో వన్ సైడెడ్ లవ్లోనే ఉన్నారనమాట. అంటే మీరు మాత్రమే, ఈ పర్సన్ ఇంతే ఉన్నారు, మీరు మాత్రమే నాకు టైం ఇవ్వు, నాకు నీ ఎనర్జీస్ ఇవ్వు, నాకు ఇది కావాలి అది కావాలి, లేకపోతే మీరు ప్రేమనే ఎక్స్ప్రెస్ చేస్తూ emotions ని ఇస్తూ మీరు మాత్రమే ఫైట్ చేస్తూ మీరు మాత్రమే పోరాడుతూ, ఇది గోడ మీ పర్సన్ అంతే అలా ఉన్నారు, ఏం చలనం లేదు. మీరు మాత్రమే కొడుతూ ఉంటే ఎంత చైన్ ఎప్పుడుతుంది కదా. చాలా రూడ్గా బిహేవ్ చేశారు. మీరు ఏడుపును కూడా ఈ పర్సన్ పట్టించుకోలేదు. మీ రోదన, అరణ్య రోదన, ఆత్మరోదన అంటారు కదా, అలా కావాలని. ఎందుకంటే మీరు చెప్తుంది ఏంటి, మీ emotions ఏంటి, మీ సిచ్యువేషన్ ఏంటి, మీ బాధ ఏంటి, మీ ప్రేమ ఏంటి, అన్నీ ఎక్స్ప్రెస్ చేస్తూ వచ్చారు. ఇక్కడ రాయిలాగా ఉండిపోయారు ఈ పర్సన్. ఎందుకంటే ఇక్కడ తను కూడా మీకు emotions చూపిస్తే చాలా ఈ పర్సన్ మీతో పాస్ట్లో నార్సిసిస్టిక్ బిహేవ్ చాలా చేశారండి. అంటే చాలా రూడ్గా, ఎంత కఠినంగా, ఎంత కఠినాత్ములు కూడా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కొన్ని ఉంటాయి, అట్లా కూడా ఈ పర్సన్ మీతో హ్యుమానిటీ చూపించలేదు. చాలా నార్సిసిస్టిక్గా, చాలా డెవిల్ ఎనర్జీ బిహేవ్ చేశారు మీతోటి. అందుకనే మేబీ మీ ఎనర్జీస్లో కూడా డెవిల్ ఎనర్జీ వచ్చింది. కొంతమంది విషయంలో మీ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ రిలేషన్స్ కూడా ఉన్నాయి అనేది మీకు తెలుసు, ఆల్రెడీ తెలుసు. ఈ పర్సన్ అంత నార్సిసిస్టిక్. సో మిమ్మల్ని ఎట్లా అంటే మీలోని మనం దాన్ని ఏమంటారు, ఎనర్జీస్ని జుర్రుకునేశారనమాట. ఏం లేదు, పీల్చి పిప్పి చేశారు. అలా అందుకే మీరు మేబీ ఈ ఎనర్జీస్లో ఉన్నారు. మీ ఎనర్జీసే ఇవి, బాటమ్ ఎనర్జీసే వచ్చినాయి కదా, సో మీ ఎనర్జీస్ ఇవి. ఓకేనా? అండ్ మీ పర్సన్ అయితే గ్లాసెస్ ఏదో పెట్టుకుంటారు కళ్ళకి, రీడింగ్ గ్లాసెస్, సన్ గ్లాసెస్ ఎక్కువ పెట్టుకోవడము, ఇలా గ్లాసెస్ వేర్ చేసే పర్సన్ కనపడుతున్నారు. మీ విషయంలో ఇక్కడ ప్యాషన్ ఎక్కువ ఉంది. ఈ పర్సన్ మీకు చాలా అడిక్టెడ్. ఈ పర్సన్ చేసే బిహేవియరు మీకు నచ్చకపోవచ్చు, కానీ మీరు భరిస్తున్నారు కదా, ఆ భరించే క్రమం తనకి అడిక్షన్ అయిపోయిందనమాట, అది అలవాటు అయిపోయిందనమాట. ఓకేనా? అండ్ మీ ఇద్దరి మధ్య ఇప్పుడు ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీతో కెమిస్ట్రీ కోరుకుంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ కనపడుతుంది కదా ఈ 2 కార్డ్స్ని బట్టి చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మేబీ మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఫిజికల్ రిలేషన్ ఉంటే ఆ విషయంలో కూడా చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అనేది కనపడుతుంది. అండ్ మీరు మీ వైపు నుంచే అనుకోవచ్చు, ఈ పర్సన్ మీకు చూస్తున్నట్టు పైకి ఆనందంగా ఉండుండొచ్చు, కానీ ఈ పర్సన్ పైన మాటలకి మీరు ఇంప్రెస్ అయిపోయి ఉన్నారు. కానీ ఆ పువ్వు కింద ఎన్ని ముళ్ళులు ఉన్నాయో మీకు తెలిసి వచ్చే టైంకి అన్నీ చేదాటిపోయినాయి. ఓకేనా? ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు, తన మనసులో తన లైఫ్ పైకి చూడ్డానికి ఉన్నంత హ్యాపీనెస్, పైకి చూడ్డానికి ఉన్నంత అందంగా తన లైఫ్ లేదు, తన లైఫ్లో అన్ని కష్టాలే, తను ఏం కోరుకున్నా ఏం లేదు, ఎక్కడ హ్యాపీనెస్ లేదు అనేది ఈ పర్సన్ విషయంలో కనపడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ పర్సనే థర్డ్ పార్టీ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ ముళ్ళులు మీ దాకా రాకూడదు, మీరు గుచ్చుకోకూడదు అనే ఒక ప్రొటెక్షన్లో కొంతమంది విషయంలో అనే ప్రొటెక్షన్లో కూడా ఈ పర్సన్ తన నుంచి మిమ్మల్ని దూరం పెట్టారు. కొన్ని చెప్పుకోలేరు కదా, ఇక్కడ థర్డ్ పార్టీ నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, వాళ్ళు ఏం చెప్తే అది నేను చేయాల్సి వస్తుంది, కూర్చో అంటే కూర్చో, నిలబడు అంటే నిలబడు, ఇది చేయంటే అది చేయి అని చేయాల్సి వస్తుందని ఎవడూ వచ్చి మీతో చెప్పుకోలేరు. అవి హైడ్ చేసుకుంటారు, కానీ వాళ్ళు అనుభవిస్తున్నారు కదా, వాళ్ళకి తెలుసు కదా. సో మీ దాకా అవి రాకూడదు. ఒకవేళ ఇక్కడ మీ లైఫ్, తన లైఫ్లో ఇంకొక మీరున్నారు అని తెలిస్తే మీకెక్కడ ఈ థర్డ్ పర్సన్ హార్మ్ చేస్తారో చూడండి. పాయిజనస్ కదా ఈ పర్సన్, థర్డ్ పర్సన్. సో మీ పర్సన్ ఇలా అనుకుంటున్నారు, తన లైఫ్లో ఉన్న third person poisonous person, so ఆ విషయము మీ దాకా రాకూడదు, ఆ ఇంపాక్ట్ మీ మీద పడకూడదు అని మిమ్మల్ని కొంతమంది అవాయిడ్ చేస్తున్నారు కొంతమంది.
ఎనీవే, బట్ ఈ పర్సన్ చూడండి మీకు అడిక్టెడ్. మీరే తన మనసులో ఉన్నారు, మైండ్లో ఉన్నారు. చాలా అబ్సెషన్ ఉంది మీ విషయంలో చాలా, కానీ కంట్రోల్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా తనని బ్లాక్ చేసుకొని కంట్రోల్ చేసుకొని ఉంటున్నారు అనేది కనపడుతుంది. మీరేమనుకుంటున్నారు? వాళ్ళు మిమ్మల్ని చీట్ చేశారు, మీరు మీ వేలో నెగిటివ్గా ఆలోచించుకుంటున్నారు. Why is this devil energy? ఓకేనా? మీ వేలో మీరు అలసిపోయి పోరాడి మీ వైపు నుంచి మీరేమనుకుంటున్నారు? నేను ఇంత ఎఫర్ట్స్ పెట్టాను, ఇంత emotions ని పంచాను, ఇంత ప్రేమను పంచాను, ఎందుకు ఈ పర్సన్ నన్ను అవాయిడ్ చేసేసి థర్డ్ పర్సన్తో ఇన్వాల్వ్ అయినారు అంటే అక్కడేం హ్యాపీగా లేరు. కొన్ని అసహాయ స్థితులు కొన్ని ఉంటాయన్నమాట, అవి మీకు చెప్పుకోలేరు. సో ఇక్కడ అది కనపడుతుంది because of this. ఓకేనా? రైట్. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తున్నారు చెప్పాను. This is ఇప్పటికే టైం చాలా అయిపోయింది. రైట్, ఇక్కడితో స్టాప్ చేద్దాము. This is all today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.